తెలంగాణ పోరాటం ఇంకా ముగియలేదని మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు అన్నారు. దశాబ్దం క్రితమే ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న brs పునర్నిర్మాణంలో తమ పాత్ర ఇంకా ఉందన్నారు. వరంగల్ లోక్సభ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో భాగంగా హనుమకొండ చౌరస్తాలో నిన్న జరిగిన రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాల అజ్ఞానం కారణంగా వరంగల్ పూర్తిగా వెనకబడి ఉంది. brs పాలనలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వచ్చింది. పూర్వపు వరంగల్ జిల్లాలో నర్సంపేట, మహబూబాబాద్, భూపాలపల్లి, జనగాం, ములుగులో మరో 5 వైద్య కళాశాలను తీసుకొచ్చామని కేసీఆర్ చెప్పారు. స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అస్పష్టంగా మాట్లాడుతున్నారని ఆరోపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఫలాలను వరంగల్ జిల్లా ఎప్పుడూ అనుభవించలేదని రేవంత్ అన్నారు. ఆయన చేతకానితనం వల్ల ప్రజలు తాగు, సాగునీటితో పాటు కరెంటు కష్టాలు ఎదుర్కొంటున్నాయని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల వాగ్దానాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. రాష్ట్రంలో భూముల విలువలు పడిపోయాయి. రియల్టర్ల నుంచి నాయకులు లంచాలు డిమాండ్ చేయడంతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగింది. ప్రభుత్వం నిర్మాణ అనుమతులు ఇవ్వడం మానేసింది అని ఆరోపించారు.